గత జగన్ రెడ్డి ప్రభుత్వం నెలకు అన్ని పథకాలు రద్దు చేసి నెలకు రెండు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారన్నారు ఇది కూడా కేవలం మగ్గం ఉన్నవారికే ఇచ్చారు చేనేతల రాయితీలు రద్దు చేశారు చివరికి నేత నెలకు కూడా బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చారు అన్ని రంగాల పథకాలు అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు అంటే ఏదో ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని పెన్షన్ మూడు వేలు ఇస్తున్నాం ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం కానీ నెలకు రెండు వేలు ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబోమనో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అన్ని పథకాలని రద్దు చేశారు అదే మరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేతమన్నారు నేస్తామన్నారు ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా తీశారు పావలా వడ్డీ రుణాలు తీసేశారు ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్టగొట్టే కొట్టే పరిస్థితికి వచ్చారు ఈరోజు గడిచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి చేనేత రంగానికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారు కానీ ఒక్క మాట మీకు అందరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చరిత్ర కూడా తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్నా ఎప్పుడు చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి స్పష్టం చేస్తున్నా రెండు వేల ఏడులో మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసే గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాబై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం ఆ రోజు మీరు అడిగారు గారు చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి మగ్గం పైన కూర్చుంటున్నాం కడుపు లేకు నూలంతా ఎడుతుంది దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే పింఛన్ ఇచ్చిన ఘనత పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నా నూలు రంగుల పైన ఇరవై పర్సెంట్ శాతం సబ్సిడీ ఉంటే దాన్ని నలభై శాతానికి పెంచాం మరమగ్గాలకు యాభై శాతం రాయితీ కోసం ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఒక కోటి పదకొండు లక్షల మంది చేనేత కార్మికులకి రెండు వేల రూపాయలు పింఛన్ ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేశాం అంతర్జాతీయ మార్కెట్ క్రియేట్ చేశాం ఎక్కడికక్కడ దీన్ని ముందు తీసిపోయే పరిస్థితికి వచ్చాం ఆదరణ రెండులో అరవై వేల మంది పనిముట్లు డెబ్బై వేల మగ్గాలకి మోటార్లు కూడా ఇప్పించాం ఇంకొక పక్కన డెబ్బై వేల మంది చేనేత కార్మికులకి మోటరైజ్ జకార్డ్ లిఫ్టింగ్ మెకాలజీ సదుపాయాలు కల్పించాం యాభై ఐదు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులకి ఇరవై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు రుణం ఇచ్చాం ఇవన్నీ చేసి ఆ రోజు ముందుకు పోయామంటే అది చేనేత పరిశ్రమ పైన ఉండే శ్రద్ధ